జనతా తెలుగు టీవీ న్యూస్ కి స్వాగతం కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుమారుడు కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి పన్నెండవ వర్ధంతి సందర్భంగా భువనగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎలిమినేటి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వడపర్తి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నోట్బుక్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న టీపీపీసీ ప్రధాన కార్యదర్శి పోత్న ప్రమోద్ కుమార్ ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సిరికొండ శివకుమార్ మండల మైనార్టీ సెల్ అధ్యక్షుడు షేక్ షానూర్ యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి శరత్కౌట్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రాజ్ కుమార్ సార్ తన కుమారుడు పన్నెండు సంవత్సరాల క్రితం టూ థౌజండ్ లెవెన్లో కార్యాడెంట్లో మరణించడం జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రత్యేక్ ఫౌండేషన్ ద్వారా మన పేద విద్యార్థులకు మన మంత్రివర్యులు ఇప్పుడు ఒకప్పుడు ఎమ్మెల్యే మంత్రి ఎంపీ మళ్ళీ మంత్రివర్యులు అయినారు కానీ తన కుమారుణ్ణి దృష్టిలో పెట్టుకొని ప్రతి పేద విద్యార్థికి ఎంతో ఎంతోమందికి డాక్టర్స్ ఇంజనీరు టాయిలెట్స్ వివిధ రంగాల్లో ఎవరైనా అడిగిన వాళ్ళకు సాయం చేసుకుంటూ అదేవిధంగా మన ఇక్కడ తను నల్గొండలో పన్నెండు కోట్లు పెట్టి ఒక మంచి స్కూల్ బిల్డింగ్ ఇట్లా దాన్ని ప్రతిక్ ఫౌండేషన్ తయారు ద్వారా తయారు తయారు చేసి అక్కడ ఉన్న విద్యార్థులకు అన్ని పేద విద్యార్థులకు అన్ని సమకూర్చుకుంటూ సంవత్సరం సంవత్సరం అక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అంటే ఈ రోజులలో బ్లడ్ దొరకడం అంటే ప్రాణం దొరకనట్టు ప్రాణం ప్రాణానికి విలువైనటువంటి బ్లడ్ ఇట్లా ఒక దా ప్రాణం కానీ ప్రాణాన్ని బతికించాలంటే బ్లడ్ కావాల్సిన అవసరం ఉంది ఈ రోజులలో అందుకని ప్రతి సంవత్సరము అక్కడ ప్రతి వర్ధంతి రోజు సుమారు మూడు నుంచి ఐదు వందల మంది ఎగిరి ప్రతి సంవత్సరం బ్లడ్ కమ్ డొనేట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా వివిధ గ్రామాలలో తెలంగాణ వ్యాప్తంగా నేను ఎంకరేజ్ మన మంత్రివర్లు కానీ పోమరెడ్డి ఎంకరేజ్ కానీ ఓకే తన పేద విద్యార్థులు ఎవరైనా సరే ఎవరు అని అనేవి అడగకుండా తనంతో సరే సాయం చేసుకుంటూ పిల్లలను చదివించుకుంటూ అదేవిధంగా నేను టూ థౌజండ్ నైన్టీ నైన్టీన్లో నేను సర్పంచ్ కావడం జరిగింది వడపడిదికి అదేవిధంగా టూ థౌజండ్ నైన్టీన్ ఎంపీ గారు ఇక్కడ ఎంపీగా ఇవ్వబడ్డప్పుడు మన భువనగిరి పార్లమెంట్ నుంచి గెలవడం జరిగింది ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ కరోనా పీరియడ్లో మన కరోనా ఉంది కనుక మన ఊరిని అడాప్ట్ చేసుకున్నప్పుడు అడాప్ట్ చేసుకున్నాడు దాని సందర్భంగా మన ఊర్లో గ్రామ సభ పెట్టినప్పుడు ఇక్కడ అంతా కుళ్ళ ప్లేస్ ఉండే స్కూల్ అంటే అసలు అర్థం లేకుండా ఉండే అదే ఇది ఇట్లా ఉందని చెప్పి తను కలెక్టర్తో మాట్లాడి నిధులు పెట్టించి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ కంపౌండ్ వాల్ అక్కడ రెండు రూమ్లు లేకుండా ఉండే అక్కడ రిపేర్ ఉంటే అక్కడ చేపించి వెనక టాయిలెట్స్ అవన్నీ చేయించి అదేవిధంగా తనే అదేవిధంగా మళ్ళీ మనకు పది లక్షల రూపాయలతోని మన గ్లాస్ ఫ్యాక్టరీ వాళ్ళతో చెప్పి ఆ డొనేట్ చేయించి వెనకాల లంచ్ ప్రోగ్రామ్స్కైనా టాయిలెట్స్ టెక్నాలజీ అంటే ఇప్పుడున్న అప్పుడు పాత తీసేసి ఇప్పుడు కొత్తగా స్టూడెంట్స్ గతంలో నలభై ఉండే స్టూడెంట్స్ ఈరోజు ఎనభై మంది అయ్యారు అంటే దాన్ని వచ్చిన మార్క్స్ వచ్చింది కనుక ఉండాలని చెప్పి మొదటిసారిగా మంత్రిమండ్రి అయినందుకు నేను వేరే టౌన్లలో మండలల్లో చేద్దామనుకున్నాను కానీ మన మంత్రివర్యు ఎంపీగా ఉన్నప్పుడు మనకు చేసిన సేవ ప్రతి ఊరిలో తెలియాలని తెలిసి చెప్పు తెలియాలని తెలియాలంటూ మన ఊరు ఒక మోడల్ స్కూల్గా తన కళలుగా అన్నట్టు ఈరోజు ఉడపడిది గ్రామం అంటే మన జిల్లాలో ఒక మోడల్ స్కూల్గా తయారైందంటే మన ఎంపీ సాబ్ ఎంపీ గారు ఇప్పుడు ఉన్న మంత్రివర్యులు ఆ ఇంటెన్షన్ తీసుకోవడం వల్ల ఇక్కడ దగ్గర దగ్గర నలభై లక్షల రూపాయలతోని స్కూల్ మంచి మరమ్మతులు జరిగి కరెంటు కరెంటు లేకుండే చుట్టూ కాంపౌండలు లేకుండే ఇక్కడ లోపల ఎప్పుడో లీకేజ్ ఉంటుండే వెనకాల టాయిలెట్ సరిగ్గా లేకుండా ఉండే వాటర్ సప్లై సరిగ్గా లేకుండే ఇవన్నీ పేద విద్యార్థులు ఇక్కడ చదువుకున్నప్పుడు ఇలా నల్ నలభై మంది స్టూడెంట్సే ఉండే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మంచిగా చేయాలని మోడల్గా నాకు ఒక నేను మళ్ళీ ఆరు నెలలు నేను వస్తా అని చెప్పిండు అంతలోపటినే ఇదంతా తయారు చేసినాము ఎలక్షన్ కోడ్ ఇవన్నీ వచ్చినాయి కనుక రాలేకపోయిండు ఈసారి పిలిపిస్తాము అదేవిధంగా ద్వారా మన స్టేట్స్ ఇంకేం కావాలో ప్రతి ఫౌండేషన్ ద్వారా ఖచ్చితంగా మనం ఇప్పుడు మంత్రివర్యులను అడిగి ఇంకెన్నో సమకూరుస్తామని చెప్పుకుంటూ అదేవిధంగా మనకు ఈ ఈ విధంగా సహాయం చేసినటువంటి మన మంత్రివర్యులు కుమారుడు చనిపోవడము బాధాకరం ఆయన బాధ ఎవరు తీర్చలేదు అందులో నేను ఇట్ల ఒక సభ్యుని ఎందుకంటే నన్ను గిట్లో ఒక కొడుకు లేక భావించి మీ మీతో పాటు నన్ను గిట్ల అట్లే చూసుకొని ఈరోజు ఈ ఈ నిధులు ఇవ్వడం గిట్ల మేము మనస్ఫూర్తిగా మన ఎంపీ గారికి అంటే మంచి మధ్యవర్లకు మన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ అదేవిధంగా మీ గిట్ల మంచి భవిష్యత్తు ఉంటుంది మంచిగా లభిత ఉంది ద్వారా మేము ఇంకా ఏదైనా మా ఇప్పుడు మంత్రివర్యులు అడిగి ఇంకే కావాలో స్కూల్కు సమకూర్చుతామని ఈ సందర్భంగా పాటిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కులపరి గ్రామ విద్యార్థులకు టీచర్స్కు ఇక్కడికి వచ్చినటువంటి మా ఆహ్వానాన్ని మందించినటువంటి మా ప్రమోదన్న గారికి మా మైనార్టీ సెల్ అధ్యక్షుడు మా షానూర్ బాబా షానూర్ గారికి అదేవిధంగా ఎన్ఎస్వి వైస్ ప్రెసిడెంట్ శరద్ గారు మా మండల నాయకుడు శరద్ మన శివకుమార్ గారు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను ఇది ఇదే కాకుండా మీకు సేవలు మా ట్రస్ట్ ఫౌండేషన్ ద్వారా మినిస్టర్ గారు నన్ను సేవలు తీసుకుంటామని చెప్పి ఆశిస్తున్నాను